వచ్చినాడు. ఈ విషయంలో స్టేషన్ వరకు వచ్చినాడు.
పేరు పెద్దిరాజు మాదిగ, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ దండోరులో పనిచేస్తున్నాం. నేను దళిత సంఘ నాయకుడి, ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పనిచేస్తున్నాం. తాడపత్రి మండలం, ఆలూరు గ్రామం. వీళ్ళు మాదిగలు, ఎస్సీ మాదిగలు. ఎన్నో సంవత్సరాల నుండి సీలింగ్ భూమి వీళ్ళు సాగులో ఉండారు, సాగులో ఉండారు. లాయర్ చంద్రశేఖర్ రెడ్డి, శ్రీరామ్ రెడ్డి వీళ్ళిద్దరూ మీకు అవసరం కొరకు భూమి మార్ట్‌గేజ్ లోన్ ఇప్పిస్తామని చెప్పి బ్యాంకులో వీళ్ళను తోలుకొని పోయి తలా 30,000 ఇప్పించి వీళ్ళతో సంతకాలు పెట్టించుకోవడం జరిగినది. సంతకాలు పెట్టించుకున్న తర్వాత వీళ్ళు డాక్యుమెంట్లు వాళ్ళ చేతికి, రెడ్ల వాళ్ళకి చేతికి ఇచ్చినారు. అప్పుడు నుండి వీళ్ళు సాగులో ఉన్నారు. ఇప్పుడు జగనన్న గారు వీళ్ళకు ఫుల్ రిజిస్టర్ చేయించి వీళ్ళకు ఎస్సీ కార్పొరేషన్ ఈడీ గారు, ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు వీళ్ళందరూ మొత్తం రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేయించినారు. రిజిస్టర్ చేయించినా కూడా వీళ్ళ పేర్లు ఎస్సీ రిజిస్టర్ ఆఫీసులో లేనందున అడంగల్లో వన్ బిల్లులో తొలగించి వాళ్ళ రెడ్ల అగ్రవర్ణాల పేర్లు ఎక్కినాయి. వీళ్ళకి ఎందుకు ఇంత జరిగిందని మేము విచారణ చేయగా వాళ్ళ పేర్లు ఎక్కినాయి. వీళ్ళను మోసం చేసి నమ్మించి దొంగ రిజిస్టర్లు సృష్టించి మొత్తం వాళ్ళ డాక్యుమెంట్లు వాళ్ళ పేర్లు మార్చబడినది. ఇది ఎక్కడ న్యాయం అండి? డబ్బులు ఇప్పిస్తాం, బ్యాంక్ లోన్ ఇప్పిస్తామని చెప్పి, క్రాప్ లోన్ ఇప్పిస్తామని చెప్పి వీళ్ళు తోలకు పోయి వీళ్ళని మోసం చేసి అమాయకులు, చదువులేని అమాయకులను లక్షల విలువైన భూమిని దోచుకుంటున్నారు. ఇదెక్కడ చట్టం అండి? చట్టాన్ని వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారం చేసుకుంటున్నారు. అధికారులు శూన్య పోతున్నారు. జగనన్న గారు వాళ్ళ ఫుల్ రిజిస్టర్ చేయించారు. ఎంఆర్ఓ గారు, ఎస్ఆర్పీ ఈడీ, విఆర్ఓ గారు వాళ్ళకి ఒకటి తెలియజేస్తున్నాను. కలెక్టర్ గారు, మేడం గారికి వాళ్ళ దళితులకు భూములు వెంటనే వాళ్ళకి ఇప్పికపోతే, వాళ్ళ పైన చర్య తీసుకోకపోతే పెద్ద ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాం. ఎంఆర్ఓ గారికి ఒకటి హెచ్చరిక చేస్తున్నాం. మీరు రిజిస్టర్ చేయించారు, ఎస్సీ కార్పొరేషన్ ఈడీ గారు రిజిస్టర్ చేయించారు. వాళ్ళకు వెంటనే వాళ్ళ పేర్లు తొలగించి మా వాళ్ళ పేర్లు ఎక్కించి ఈ భూమి వాళ్ళకి ఆటోలో చేయాలని. ఎన్నో సంవత్సరాలు సాగులో ఉండే ఒక మా వాళ్ళకి అన్యాయం జరుగుతున్నది. ఇప్పుడు అధికారులు శూన్యస్తున్నట్టుగా వాళ్ళు నిమ్మకి నీరెట్టుగా వీళ్ళని దళితులు మోసం చేస్తున్నారు కనుక వాళ్ళ పైన చర్య తీసుకోవాలి. అగ్రవర్ణాలు వీళ్ళని మోసం చేసి మా మాదిగల భూమి దొంగ రిజిస్టర్ చేసిన దొంగ డాక్యుమెంట్ సృష్టించి మా పేరు తొలగించేందుకు వాళ్ళపైన వెంటనే ఎస్సీ కేసు అటాచ్ చేసి చట్ట కేసు నమోదు చేసి వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఇప్పుడు లాయర్ గారు, రెడ్డి గారు ఇద్దరు, ఆలూరు రెడ్డి గారు ఇద్దరు ఏకమయ్యి పోలీసులతో భయపాత్ర చేసి వీళ్ళని బెదిరిస్తున్నారు, కేసు చుట్టుకాలు తిరుపుతున్నారు. ఇదెక్కడ న్యాయం అండి? మా భూమి మాకు రిజిస్టర్ అయిన ఒక మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మా భూమి, దళితుల భూమి దోచుకుంటున్నారు. వాళ్ళపైన చట్టపరమైన చర్య తీసుకోమంటే దళితులంతా కలిసి పెద్ద ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాము. జగన్ ముఖ్యమంత్రి వీళ్ళకు రిజిస్టర్ చేయించినారు. ముఖ్యమంత్రి ఆ చట్టం ఎస్సీ భూమి చట్ట ప్రకారము వాళ్ళపైన చర్య తీసుకోకుంటే పెద్ద ఉద్యమం చేస్తామని తెలిసి ఎంఆర్ఓ గారికి ఒకటి హెచ్చరిక జారీ చేస్తున్నాం. మీరే ఎస్సీ కార్పొరేషన్ ఈడీ గారు వచ్చి, ఎంఆర్ఓ గారు వచ్చి, విఆర్ఓ వచ్చి మా వాళ్ళకు రిజిస్టర్ చేయించారు, జగనన్న పట్టా ఇచ్చినారు, ఒరిజినల్ రిజిస్టర్ ఉంది, మా పేర్లు తొలగించినారు. ఇప్పుడు ఒక రికార్డుల పనిలో మా పేర్లు లేవు. చూడండి, చట్టం ఎట్లా రాసిందో చూడండి, ఒకసారి ఆలోచించుకోండి. అగ్రవర్ణాలకే చట్టం ఉందా? మా లాంటి పేదలకు చట్టం లేదా? మీరే రిజిస్టర్ చేయించినారు, నెల కింద రిజిస్టర్ చేయించినారు. రిజిస్టర్ చేయించినాక రిజిస్టర్లో మా పేరు లేదు, ఎంఆర్ఓ ఆఫీసులో మా పేరు లేదు. మాకు మమ్మల్ని అన్ని విధాలుగా దోపిడీకి గురి చేస్తున్నారు. భూ చట్టం కింద వాళ్ళ పైన చర్య తీసుకోవాలి. ఎస్ఎస్ కేసు పెట్టి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని పోలీసు వారికి పొద్దునొకరు పోలీసులు వాళ్ళు మన పిల్లొచ్చి వార్నింగ్ ఇస్తున్నారు. ఈ భూమిలోకి రాకుండా చేస్తున్నారు. ఎన్నో సంవత్సరాలు సాగులో ఉన్న కూడా మాకు భూమి హక్కు లేదు అండి. వాళ్ళపైన చర్య తీసుకుంటే ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాము. కలెక్టర్ గారికి మాకు న్యాయం చేస్తున్నా కోరుచున్నాము. అవకాశం పెద్దలకు ఉద్యమం నమస్కారం చేస్తున్నాం. జై మాదిగ, జై కృష్ణ మాదిగ.
మేము ఎస్సీ కులం చెందిన వారము. గతంలో ఎస్సీ కార్పొరేషన్ వారు మా కుల దళిత కులాలకి ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళు ఒరిజినల్ పట్టా వాళ్ళతో కొని మాకు 2 ఎకరాలతో పంచిపెట్టారు. మా ఊరు సంబంధించిన శ్రీరామరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి లాయరు వీళ్ళు కలుసుకొని మీకు లోన్ ఇప్పిస్తాము, బ్యాంకు లోన్ ఇప్పిస్తామని చెప్పి మమ్మల్ని అందరినీ ఆడవాళ్ళందరినీ తోలకపోయి 30,000 తల చేతిలో పెట్టి మా నుంచి పాస్బుక్లు ఇప్పించుకొని చేసి డబ్బులు ఇచ్చాడు. తర్వాత ఆయన ఫోర్జరీ డాక్యుమెంట్ సృష్టించుకొని మా ఆన్లైన్లో ఉండే పేర్లను తొలగించి ఆయన ఆన్లైన్లో పేర్లు ఎక్కించుకున్నాడు. మా భూమి అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము సాగులో చేసుకుంటుంటే ఒక 4 ఇయర్స్ తర్వాత ఇది మాది భూమి, మాకు అమ్మినారు మీరు, మేము మాది ఇది అని చెప్పి మమ్మల్ని కొట్టడానికి, చంపడానికి బెదిరించి మా పొలంలోకి మమ్మల్ని రానికుండా చేశారు. అప్పట్లో మాకు రాజకీయ పరంగా, మా పల్లెటూరు కాబట్టి రాజకీయ పరంగా అందరితో భయపడి, మేము తక్కువ కాబట్టి మేము భయపడి ఎవరి దగ్గర పోకుండా పొలంలో రాకుండా ఊరుకున్నాం.
ఇప్పుడు జగనన్న పుణ్యాన, జగనన్న దయ వల్ల మా భూములు ఇవి మీవే, మీరు హక్కుదారులు, ఈ భూమి మీకు సంబంధించినది అని చెప్పి మా జగనన్న మా పేరిట రిజిస్టర్ చేయించి మాకు అందజేశారు. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
మరి అది
చాలా సార్లు పలుమార్లు ఎన్నో మార్లు అర్జీలు ఇచ్చినా ఏమి చేసినా మాకు ఫలితం లేకపోయింది. ఎంఆర్ఓ గారు ప్రతిసారి మారిపోతున్నారు కానీ మాకైతే తగిన న్యాయం జరగలేదు. ఎన్నిసార్లు పోయినా పోయా మీదేందని బెదిరిస్తున్నారు, అక్కడ పోయినా బెదిరిస్తున్నారు. ప్రతి ఎవరే కానీ మాకు ఇది చేయడం లేదు, సాయం చేయడం లేదు. ఇప్పుడు మా జగనన్న పుణ్యాన ఇదన్నా మాకు మా భూమి మాకు హక్కు కల్పించాల్సిందిగా మీ తరపున ఆ అధికారులను, ఎంఆర్ఓ గారిని కోరుకుంటున్నాం.
నమస్కారం జగన్ సార్కి నమస్కారం. మాది పట్టా వచ్చిన భూమిని మళ్ళీ ఇప్పుడు ఆక్రమించుకోవాలని చూస్తున్నారు సార్. మా భూమి మాకు కావాలి.
ఎవరు ఆక్రమించుకున్నారు?
చంద్రశేఖర్ లాయర్ సార్.
వాళ్ళు ఆక్రమించుకునే
లోన్ పెట్టిస్తామని తీసుకొని ఇట్లా చేసినారు, మోసం చేసి తీసుకున్నారు. ఇప్పుడు మాకు జగన్ సార్ పుణ్యానే వచ్చినాయి. మేము ఆయనకు రుణపడి ఉంటాము. మాకు ఇది చేయాలి.
మా భూములు మాకు ఇప్పించండి అని.
అందుకే సార్ ఇప్పుడు మిమ్మల్ని అడుగుతుండేది సార్, ఈయన మాకు సాయం చేస్తారని సార్ పంపించినాడు కదా, దీనివల్ల మాకు చేస్తారని మేము అడుగుతాం. ఆయన రుణపడి ఉంటాం ఎప్పటికీ. ఇంకా ఇది సహాయం చేస్తారు.
రెడ్డి లాయరు చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళు.
మీకు ఎప్పుడు తెలిసిందమ్మా ఇది, మీకు ఇదంతా జరిగిందని?
ఎంత జరిగినది ఇప్పుడు జరిగినది.